Good morning అన్నయ్య.
రామ్మా, అర్జెంటు రెండు ఉన్నాయి చూడు.
అన్నయ్య, నీళ్లు తీసుకొస్తా, నీకు టీ కావాలా?
వదిలేమ్మా, నువ్వు వెళ్ళు.
సరే. అన్నయ్య, ఒక 10 నిమిషాలు. Sir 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 sir, నేను సార్. ఆగండి సార్, మీతో మాట్లాడాలి సార్. నన్ను చూసి మీరెందుకు భయపడుతున్నారు సార్? సార్, మీరు నా ప్రాణాలు కాపాడారు సార్. Thanks చెప్పడానికే ఒక్క నిమిషం సార్. సార్, సార్, ఎవరైనా ఉన్నారా? హలో. చిన్న అట్ట ముక్క మీద మీరు రాసిన 2 లైన్లే నన్ను కాపాడాయంటే మీరు నమ్ముతారా సార్? మీరు నన్ను దయ్యం అనుకుంటున్నారేమో, నేను బతికే ఉన్నాను సార్. అది చెప్దామనే లోపలికి వచ్చాను సార్. నా వల్ల మీ ఇంట్లో మీరే దాక్కోవడం ఏంటి సార్?
జాగ్రత్త సార్, నేను వెళ్తున్నాను సార్. ఈ ఇంట్లో దయ్యాలు ఉన్నట్టున్నా.
అమ్మాయి స్పర్శ మొదటిసారి తగిలితే ఎలా ఉంటుందో అతనికన్నా గొప్పగా ఎవరు చెప్పలేరు. కానీ ఆ స్పర్శలో ప్రేముందా, భయముందా, బాధుందా తెలుసుకోలేనివాడు మగాడు కాదు కదా, మనిషి కూడా కాదు.
సుందర్ साला। सुंदर, मैंने अपने पति के टॉर्चर के वजह से सुसाइड किया और अब तुम मुझ पे टॉर्चर कर रही हो।
హిందీ దెయ్యంతో చస్తున్నా. నీకు తెలుగు రాదా? ఎలా మాట్లాడాలి? ఎలాగైనా చెప్పించి నువ్వు విప్పుతావా, నేను విప్పమంటావా?
नहीं, మీకు నేను ప్రేమిస్తున్నాను.
ఆ మొహం ఏందది? చెత్తముంటా. రొమాన్స్ ఎక్కడా? రొమాన్స్ ఏది? జావ్. సుందర్, సుందర్ అని చెప్పు. నవ్వుకే చేసుకో. హిందీలోనే చెప్పి సావే. ఆచాము.
मर के भी हमें मार रहे हो तुम।
సుందర్, సుందర్ అని చెప్పు.
సుందర్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. खुद कुछ नहीं कर सकते और हम लड़कियों से ऐसे ही करवाते हो।
ఇలా ఆత్మలతో దారుణాలు చేస్తూ తన దాహం తీర్చుకుంటున్నవాడు అంతకు మించిన ఒక దారుణాన్ని ఒడికట్టాడు. అది ప్రేమించడం.
I love you. అలా వీడి ప్రేమను విని కళ్ళు మూసేసిన అమ్మాయి వీడితో డీప్ లవ్లో పడిపోయింది. అమ్మాయిల ఆత్మలైనా సరే ఆలోచించే పని మాత్రం చేయరని అప్పుడే అర్థమైంది.
మీరా, మీరా, నా మీద కోపం ఎందుకు? నీ ప్రేమ నేను కాదంటానా?
ప్లీజ్ ఒక్కసారి ముట్టుకుంటాను.
మీరా, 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 ఆత్మవి కాబట్టి నా అందం చూడకుండా నా ఆత్మని ప్రేమించావు. మీరా, అదే బతుకుంటే నన్ను తిరిగి కూడా చూసుండవు. అలాంటిది నిన్ను కాదని నేనెక్కడికి వెళ్తాను? మీరా, ఎక్కడున్నావు? ఎక్కడికి వెళ్ళిందో? హాయ్ దొంగ, వస్తున్నా వస్తున్నా. నన్ను చూడకున్నంత తప్పు నేనేం చేశానో చెప్పు మీరా. మీరా, మీరా, నువ్వు మాట్లాడకపోతే నేను మళ్ళీ పిలవను, గుర్తుపెట్టుకో. నేను కూడా చచ్చిపోతా. మరి నవ్వవా? నవ్వాలి. నవ్వలేదంటే ఫసక్ జోక్ చెప్తా, పడి పడి నవ్వుతావు. ఏయ్ నవ్వు. రేయ్, don't kill so many like this, only once ఫసక్.
నాకు నిన్ను ముట్టుకోవాలని, నిన్ను కౌగులించుకుని ముద్దు పెట్టుకోవాలని ఉంది.
గొడుగు పెట్టుకుని తిరుగుతూ ఉంటా, ఎండ కోసం కాదు. ఎవరికీ నా మొహం చూపించడం ఇష్టం లేక. అలాంటి నాకు కూడా నచ్చని నేను నీకెలా నచ్చాను?
నీ కళ్ళు చాలా బాగుంటాయి.
గురూజీ! గురూజీ, నా మొహం చూసి చెప్పండి గురూజీ, సంతోషంగా ఉన్నానా లేదా?
ఆత్మల్ని అత్యాచారం తప్ప అన్నీ చేస్తున్నా, సంతోషంగా ఎందుకుండవు? కానీ నీ కళలో ఏదో కొత్తగా కాంతి కనిపిస్తుంది. ఏంటి?
లవ్ చేస్తాను గురూజీ.
ఎవరిని?
అదేంటి గురూజీ, అమ్మాయిని.
బ్రతికిందన్నా లేక చచ్చిందన్నా?
చనిపోయే ముందు నేను I love you చెప్పాను. అది చనిపోయిన తర్వాత అది నాకు I love you చెప్పింది. దానికి నేను ఒక పేరు పెట్టుకున్నాను గురూజీ, మీరా.
ఏంటి?
మీరా.
పోతావురా, పోతావు. నేను చేసిన అదో పని నువ్వు కూడా చేస్తున్నావు.
గురూజీ, గురూజీ, నా మీరా ఆత్మను తాకాలి గురూజీ. అది ఎలా సాధ్యమో మీరే చెప్పాలి.
తాకడం అంటే చివరికి నాలాగే నువ్వు కూడా అక్కడికే వచ్చావు. ప్రకృతి ధర్మం, నీ హార్మోన్లు చేస్తున్న అరాచకం. ముందు నీ మీరా కన్యగా చనిపోయి ఉండాలి. అలాంటి ఆత్మను తాకాలంటే దాన్ని ఇంకో శరీరంలోకి రప్పించాలి. అది ఆ ఇంకో శరీరం ఒప్పుకోవాలి. అలా ఒప్పుకునే అమ్మాయి ఎక్కడ దొరుకుతుందో వెతుకు. ఒకవేళ తనను కాపాడింది వాడుకోవడానికి అని తెలిసినా ప్రస్తుతం తనున్న పరిస్థితికి అతన్ని నమ్మి వెనక వెళ్లడం ఒక్కటే ఆమెకున్న ఆప్షన్.